హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను మన సబ్స్క్రైబర్లకి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి. మంచి ఏదైతే ఉందో దాని గురించి ఇందులో చెప్పకూడదండి. ఆల్రెడీ నిన్న వీడియోనండి, నేను ఎంతో కష్టపడి చాలాసేపు మంచి విషయాలు అనేది చెప్పాను. ఆ సబ్స్ మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది చూడలేదు దాన్ని, అంటే చివరిదాకా చూడలేదు. యూట్యూబ్ కూడా దానికి వ్యతిరేకం చేసిందన్నమాట. అందుకనే నాలో అన్నీ దాచిపెట్టుకుంటున్నానండి. యూట్యూబ్ మంచి ప్లాట్ఫారం ఉందనేసి ఉందని అనుకున్నాను, కానీ నాలాంటి వారికి అయితే లేదండి. కొంతమంది ఒకరినొకరు బూతులు తిట్టుకుంటున్నారండి, చాలా బూతులు తిట్టుకుంటున్నారు. అయినా సరే అట్ట కూడా నేను తిడతలేను కదా. కొంతమంది ఏందో అది, కొంతమంది బూతులు తిట్టుకుంటున్నారు ఒకరినొకరు, ఏ టాపిక్ లేకుండా. నాకు అట్టాని కాదు కదా, నా దగ్గర చాలా టాపిక్ ఉందండి, చాలా మంచి విషయాలు ఉన్నాయి చెట్ల గురించి. అన్నీ మంచి వ్యక్తులకు చెప్పాలి, మంచి మంచి సమస్యల గురించి చెప్పాలనేసి ఉంది. కానీ ఎవరు నాకు సహకరిస్తలేరు. కొంతమంది మాత్రమే సహకరిస్తున్నారు, కొంతమంది సహకారం చేయట్లేదు. చూడండి, ఇప్పుడు ఎండాకాలం చూడండి, ఎండాకాలంలో కూడా మంచి మంచి చెట్లు అనేది ఉంటాయి. ఏ కాలంలో ఆ కాలంలోనే మనకు చెట్లు అనేది దొరుకుతాయి అన్నమాట. కొంతమంది డైరెక్ట్ మ్యాటర్ చెప్పమని చెప్తారు. డైరెక్ట్ మ్యాటర్ చెప్తానేమో నిన్నటి వీడియో చూడండి, లాస్ట్ I కార్డులో ఎండ్ కార్డులో ఇస్తానండి, చూడండి, ఓకేనా. ఈ ఈ అప్పట్లో ఈ చెట్టు ఆకులు ఒక్కటి చాలండి అనేసి ఉంటుంది. మీకు వీడియో కింద కూడా సజెషన్లో ఉంటుంది అనుకుంటాను. చూడండి, నిన్నటి ఎంత ఒకటే చెట్టు గురించి ఒకటే టాపిక్ చెప్పానన్నమాట. అంటే ఒక చెట్టు గురించి ఎన్ని లాభాలో ఇప్పుడు మర్చిపోతున్న జనరేషన్కి తెలియజెప్పానన్నమాట. కానీ ఎవరు సహకరించలేదు. ఎవరిని మీకు ఎలాంటి వీడియోలు కావాలంటే అందరికీ చెప్పట్లేను, కొంతమందికి మాత్రమే. ఒకరినొకరు తిట్టుకోవడం, ఏ సమస్యలు లేని వారు దేశాల అమ్మటి తిరుగుతారు కదా, వాళ్ళు ఎవరి కోసమో తిట్టడం. ఇప్పుడు చూడండి, ఈ మధ్యకాలంలో అంతకుముందు అఘోరి అనేది ఉండేది, దాన్ని కొంచెం నెమ్మన పడ్డది, కానీ మళ్ళీ పైకి లేచారన్నమాట. ఒకడైతే దాని వెంట పడుతూనే ఉంటున్నాడు. అతని సమస్య గురించి కాదండి, అతని యూస్ వస్తున్నాయి కాబట్టి ఆ గురించి చెప్పడం మొదలు పెడుతున్నాడు. ఇక దాని ఆయనకే అంత యూస్ వస్తే నేను ఎందుకురా బాబు, ఒక టోపీ ఆయన ఉంటాడు కదా, ఒక బట్టతలకాయవాడు దేశాలు తిరుగుతాడు కదా, వాడు ఇంట్లో కూర్చొని హాయిగా ఎవరితోని పెట్టుకోకుండా అఘోరి పడుకుంటా అతని వీడియోలు చేసుకుంటే బ్రహ్మాండమైన యూస్ వస్తున్నాయి, నాకెందుకురా బాబు అందరూ అందరితో రచ్చ అనుకుని అతను కూడా ఆ అఘోరెమ్మటి పడడం. ఇలా ఎవరు ఎవరిని ఒక వ్యక్తులని విమర్శిస్తూ వీడియోలు చేసే వాళ్ళకైతే బాగా మీకైతే మంచిగా అనిపిస్తుందండి. ఓకే, కానీ మాలాంటి వారికి అయితే అసలు సపోర్ట్ చేయరు. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయండి మన ఈ పది మందికి తెలియదండి. మీ ఇప్పుడు ఈ చెట్ల గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఎవరికైనా తెలుసానండి ఈ జనరేషన్కి? నా లాంటి వారికి మాత్రమే కొంత అద్దో గొప్ప కొద్దిగా గొప్ప తెలిసి ఉంటుంది. కొంతమందికి చూడండి మీరు ఆ చెట్టు పేరేంటి. ఇప్పుడు సపోజ్గా మనం దోస్తులను బట్టి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బయటకు వచ్చామనుకోండి, ఆ చెట్టు ఏంట్రా అనేసి కాయ ఒక కాయ తింటాడు, కాయో పండో లేదా ఏదో ఒకటి ఆకో ఒకటి కంపల్సరీగా ఉండే ఉంటుంది. దాన్ని తినేసరికి రుచిగా అనిపిస్తుంది. రుచిగా అనిపిస్తే తను ఏం చెట్రా ఇది అనుకుంటాడు. ఏం చెట్రా వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అడుగుతూ ఉంటాడండి. రుచి దొరికింది కానీ రేపటి నాడు అదే రుచి నాకు కావాలని కొంతమంది అడిగితే ఆ చెట్టు పేరు తెలియదు. వచ్చే జనరేషన్కైనా తెలియజెప్పాలండి, ప్రకృతిలో మనం ఎంత ప్రకృతిని ఎంత కాపాడుకుంటే అంత మంచిది మనలో ఉంటుంది అనేసి, మనల్ని అంత ప్రకృతి కాపాడుతుందని. కానీ చాలామందికి అది ఈ విషయాలు ఏమీ అవసరం లేదు. కొన్ని అడ్డగోలు మాటలు మాట్లాడితే చాలు సరిపోతుంది, ఓకేనా. ఎవడు ఒకరిని తిట్టుకుంటున్నారు అనేది సరిపోతుంది, ఓకే. కొంతమంది ఆ వీడియోలో అసలు మ్యాటరే ఉండదండి, మ్యాటరే ఉండదు, కానీ దాన్ని ఎంతోమంది లైక్ చేస్తారండి, దాన్ని చివరిదాకా చూస్తారు, షేర్ చేస్తారు, కామెంట్ చేస్తారు, రకరకాలుగా చేసి పడేస్తారండి. మంచి ఇన్ఫర్మేషన్. అందుకనే మంచికి రోజులు ఎప్పుడూ లేవు, మంచికి రోజులు అనేసి ఎప్పుడో అంతరించిపోయాయి. మనం కూడా చెడు దారిలో నడిస్తేనే బాగుంటుంది అనేది అనిపిస్తుంది. ఎందుకంటే మనలాంటి మంచి వారికి కూడా సపోర్ట్ అనేది దొరకకపోతే మనం కూడా ఎదుటి వాళ్ళు నడిచే బాటలు నడిపే నడవాలి అనేది అనిపిస్తుంది, కానీ నడవలేము. ఎందుకంటే ఆ సంస్కారం అది మనలో ఉంది కాబట్టి మీరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మనం చెప్పేది మనం చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. అది ఎప్పుడో ఒకరోజు మన గొప్పతనం ఏంటో మీకు తెలిసిపోద్ది. అప్పుడే మీరందరూ మన వెనకాల వస్తారు. అప్పుడు మంచి మార్గంలో నడుచుకుంటూ, ఓకేనా, పది మందికి ఫలానా చెట్ల గురించి తెలియజెప్పాలి అనేసి. ఎందుకంటేనండి, ఇక మూడు సంవత్సరాల క్రితం ఒక దరిద్రం మన వెంట పడ్డది, అన్ని దేశాల మీద పడ్డది. పడినప్పుడు ఏం చేశారండి, తిప్పతీగ గురించి అన్ని ఆయుర్వేద ఆయుర్వేద గురించి వెతకడం ప్రారంభించారండి చాలామంది, మీకు గుర్తుందో లేదో, ఓకేనా. వచ్చినప్పుడు కంటే వచ్చినప్పుడు మనం తొందరపడడం పడడం కంటే దాని గురించి తెలుసుకొని వచ్చే సూచనలు ఉన్నాయి అని తెలిసినప్పుడు మనం దాన్ని జాగ్రత్త పడితే బాగుంటుంది. అంటే చూడండి, మాకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు వర్షం వస్తుంది, వర్షం వస్తే ఒక ఆనకట్ట కొట్టుకుపోద్ది అని తెలిసినప్పుడు ఆ ఆనకట్టని మనం బిర్రుగా కట్టుకోవాలి ముందస్తుగా. అలా కాకుండా మనం ఏ వర్షం ఎప్పుడు వస్తుంది, అంత వర్షం వస్తుందా, వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటే మీరు పడుకొని ఉంటారు, బిర్రుగా కొట్టిపోయి మిమ్మల్ని కూడా అందులో నెట్టేసి వెళ్ళిపోద్ది అనమాట. చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇది ఇది మీకు చెప్తాను ఆగండి, ట్రాక్టర్ వస్తుంది అటు సైడు. పుసుకు చూడండి, పుసుక్కున పాటలు గీటలు పెట్టగలే, ఒక నిమిషం ఆగండి. దొరక కాలు మొక్కాలి, ఎందుకంటే పాటలు వేయలే మహానుభావుడు. సంతోషం నన్ను ఈ రకంగా మీరు సహకరించినందుకు ట్రాక్టర్ డ్రైవర్ అన్న నమస్తే. చూడండి, ఇది ఇది చూడండి, ఇది కాలువ, ఇందులో నీళ్ళు వచ్చే కాలువ. ఇక్కడ తూమండి. మా ఇంటి దగ్గర చెరువు, కొంతమందికి డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసింది, మా ఇంటి దగ్గర చెరువు ఉంటుంది కదా, ఆ చెరువుకి వెళ్ళే తూము ఇదన్నమాట. అంటే అసలు ఇది కాదండి, అక్కడ ఒక ట్రాక్టర్ వెళ్తుంది కదా, దాని అక్కడ ఉంటుంది దాని గేట్ వాల్. అయితే అక్కడి నుంచి మా ఇంటి చెరువు కాడికి నీళ్లు రావాలంటే పెద్దగా ఎక్కవు, ఫుల్గా ఇక్కడ దాకా నిండాలి కాలువ. నిండా వస్తేనే అది మామూలుగా వస్తుందండి. ఆ చెరువు వెంటనే నిండితేనే మా ఊళ్ళో అందరికీ పెద్ద సిటీ అండి ఇది, పెద్ద ఊరు. అయితే దానికి సరిపడా నీళ్ళు అనేది ఉంటాయి. కానీ ఈ ఈ కాలువ ఒక నాలుగైదు రోజులు ఒక పది రోజులు మాత్రమే వదులుతారండి. ఆ తర్వాత మళ్ళీ బంద్ చేస్తారు. ఓకేనా? ఈ నాలుగైదు రోజుల్లో మా ఇంటి దగ్గర చెరువు ఫుల్గా నిండాలంటే మరిన్ని నీళ్ళు రావాలి. మరి అక్కడ ఉన్న తూము అనేసి మన హై స్పీడ్ మోటార్ పోస్తుంది చూసారా, అంతకంటే ఎక్కువ అయితే రాదన్నమాట. అది ఆ కాలువ ద్వారా మా చె చెరువులో నీళ్ళు రావాలంటే దాదాపు నెల రోజులు పడుతుంది. మా చెరువు ఇంకా అలుగుపోయాలంటే అంత టైం ఉంటుందా? దీనికి లేదు. కాబట్టి ముందస్తుగా కొంతమంది ప్లానింగ్ చూడండి. ఇక్కడ ఇక్కడంగా ఇటు ఇటు చూడండి, ఇటు కాలువ ఈడంగా నీళ్ళన్నీ దీని కిందికి వెళ్ళిపోవాలి, మా చెరువులకు రావాలి, అటంగా అడంగా ఉంది. అయితే కొంతమంది నీళ్ళ సమస్య బాగుందనుకొని ఇక్కడ పొక్క పెట్టేశారు చూడండి. ఎప్పుడైనా నీళ్ళు వస్తే తొందరగా చెరువు అనేది నిండిపోద్ది మా దగ్గర. ఇప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయండి, కొంత చెరువులో నీళ్ళు ఉన్నాయో లేవో చూడండి. కానీ నీళ్ళు వచ్చినప్పుడే దాన్ని మనం దాన్ని అలా చేద్దాం అనుకుంటే ఆ నీళ్లు నిండా వస్తాయి. మనం అప్పుడు చేయగలుగుతామా? చేయలేము కదా. ముందస్తుగా పెట్టుకున్నారు చూడండి. తెలివి అంటే అలా ఉండాలన్నమాట. ఇది ఎందుకు చెప్పాను, ఇక్కడే ఉండి నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇది మీకు తెలియాలి. ముందస్తు జాగ్రత్తలు కంపల్సరిగా పాటించాలి. పోయేది ఎలాగో పోతుంది అనుకోండి, కానీ కొంచెం మనం ప్రయత్నం అనేది ఉండాలి. చూడండి ఇక్కడ ఇక్కడంగా మన ప్రయత్నం అనేది కంపల్సరిగా ఉండాలన్నమాట. ప్రయత్నం లేనిది మనకు ఏది సాధ్యం కాదు. మీరు ఎవరైనా సరే నేను చెప్పేవన్నీ నెంబర్ వన్ టిప్సే, ఓకేనా? మీకు తెలుసో తెలియదో కానీ నేను చెప్పేవన్నీ నెంబర్ వన్ టిప్సే. మీకు వాడే పద్ధతి తెలియకపోవచ్చు, లేదా నేను చెప్పే విధానంలో కొంచెం రాంగ్ ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మిస్టేక్ అనేది కంపల్సరీగా ఉంటుంది, ఓకేనా? మిస్టేక్ అనేది లేదన్నమాట. చెట్టు అనేసి ఏ చెట్టు అయినా సరే, చెట్టు కాయలైనా పండ్లైనా ఏరైనా, ఓకేనా? జామ చెట్టు కానించోని ఏప చెట్టు, మామిడి చెట్టు, చింత చెట్టు, ఓకేనా, సీతాఫల చెట్టు, రేగు చెట్టు, అన్ని చెట్లు నెంబర్ వన్గా పనిచేస్తాయి. నేను నేను ముందే చెప్తున్నాను కదా, నేను చెప్పే విధానంలో కానీ కొంచెం తప్పు ఉండొచ్చు, లేదా మీరు సజెషన్ చేసే విధానంలో తప్పు ఉండొచ్చు. ఈ రెండు తప్ప ఏమీ ఉండదండి, ఓకే? సో అందుకనే వచ్చే వాటిని మీరు ఎంకరేజ్ చేయండి, చివరిదాకా చూడండి. ఒక పది నిమిషాలు మీ కావు అనుకోండి. ఒకవేళ వీడియో మీకు వీడియో మీకు కనిపించింది అనుకోండి, మీకు మంచి ఖాళీ టైం ఉన్నప్పుడు మాత్రమే ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? ఎందుకంటే పూర్తిగా చూడందే మీకు ఏమీ రాదన్నమాట. కొంతమంది నేను ఎందుకు పూర్తిగా చూడమని చెప్తున్నానంటే వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు, ఓకేనా?
ఇది ఇది పరిస్థితి అన్నమాట. సో మీరు ఎవరైనా సరే వచ్చే వీడియోని ఎంకరేజ్ చేయండి, మీరు చివరిదాకా చూడండి. ముందస్తుగా మీకు ఏదన్నా సరే సమస్య అనేది రాకుండా ఉండదు. ఇప్పుడు మనం చాలా క్లిష్ట పరిస్థితిలో నడుస్తున్నాం అన్నమాట మన కాలం, ఓకేనా? ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏదన్నా సరే మనం పని చేయమన్నమాట. ఇప్పుడు మీరు చూడండి, నేను ఇది మాట ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న బిట్ అయినా మీకు ఎప్పుడైనా నేను రిలీజ్ చేస్తాను ఏదైనా సమస్య వచ్చినప్పుడు. చాలా కష్ట పరిస్థితిలో మనం ఉన్నాం. మనం కాపాడేదే కల్లా ప్రకృతి ఒక్కటే. ప్రకృతిని కాపాడితేనే మనం కాపాడగల మన భవిష్యత్తు అనేది ఉంటుంది, ఓకేనా? ఇలాంటివన్నీ చేస్తేనే బాగుంటాయండి. సో ఎవరైనా సరే రేపటి నుంచి మంచి మంచి వీడియోలు చేస్తాను మీకు ఫుల్గా అర్థమయ్యే విధంగా. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాబాయ్.